ఉమ్మడి నెల్లూరు జిల్లా Gudur rural mining mafia ధనదాహానికి ఒక నిండు ప్రాణం బలైంది. కందలి సమీపంలోని అక్రమంగా నిర్వహిస్తున్న గెలాక్సీ మైన్లో రమణయ్య అనే కార్మికుడు దుర్మరణం పాలయ్యాడు. 2024 నవంబర్ నుండి లీజులు ముగిసిన యజమాని అక్రమ మైనింగ్ను కొనసాగిస్తున్నారని సమాచారం. అయితే ఈ విషయంపై అనేక మార్లు అందించిన అధికారులు పట్టించుకోకపోవడం వారి నిర్లక్ష్యం వల్లే ఈ ఘోరం జరిగిందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
గేట్లు ఇప్పుడు కట్టినా కట్టుకున్నా కూడా మనకు ఉపయోగపడతాయి. మళ్ళీ రాలేము.
అవును బాయ్, అవును బాయ్. నేను మిమ్మల్ని చూసి కూడా చాలా రోజులు.
అంతే.
ఎట చచ్చిపోయినాడని చెప్పలా?
ఎట చచ్చిపోయిన సంగతి కూడా ఎవరు చెప్పలే.
మీరు పోయి చూడలా?
మేము కొంతమంది పోయినారు, మేము పోలా. పిల్లోడు మాలేసినాడు, నేను పోలా.
ఏమైంది చచ్చిపోయింది?
ఏడ కందల కాడ
ఎవరు ఓనర్? ఎవరా?
ప్రసాద్ నాయుడు
ప్రసాద్ నాయుడు. ఆయన ఏమన్నా వచ్చి చెప్పాడు ఏమన్నా?
ఎట్నమ్మా
ఏం తెలీదు.
అలా మా పనోడు అండి అతను ట్రాక్టర్ అడిగాడు మట్టి కావాలని. సరే ట్రాక్టర్ ఇచ్చాము, వస్తూ ఉన్నారు. ఆ గుంటలు ఉన్నాయి, భయంకరంగా గుంటలు ఉన్నాయి. ఆ గుంటల్లో రావడంలో డ్రైవర్ పక్కన ఉన్నాడు. డ్రైవర్ పక్కన ఉండేసరికి ఆ గుంటల్లో అటు ఇటు పోవడంలో టైర్ కింద పడిపోయాడు. జరిగింది అది.
అంతే.
ఎట చచ్చిపోయినాడు?